అదేంటో మరి ప్రభాస్ సినిమాలకు మన దగ్గర పోటీ ఉండదు, కానీ బాలీవుడ్ లో మాత్రం మేమున్నామంటూ పోటీకి వచ్చేస్తూ ఉంటారు. ఓసారి షారుఖ్ వస్తే మరోసారి సల్మాన్ వస్తారు. ఈసారి మరో హీరో రెబల్ స్టార్ సినిమాతో బాక్స్ ఆఫీస్ పోరుకు సై అంటున్నారు. రాజా సాబ్కు నార్త్ లో గట్టి పోటీ ఎదురు కాబోతుంది. మరి ప్రభాస్ ను ఢీ కొట్టబోయే ఆ హీరో ఎవరు?
ప్రభాస్ సినిమా అంటే తెలుగులో మాత్రమే కాదు, మిగిలిన అన్ని ఇండస్ట్రీల్లోనూ మంచి అంచనాలుంటాయి. ముఖ్యంగా ముంబైలో కూడా రెబల్ స్టార్ సినిమాలకు మంచి మార్కెట్ ఉంది. ఇప్పుడు ప్రభాస్ సినిమాలు అక్కడ మినిమం 200 కోట్లు వసూలు చేస్తున్నాయి. ఆదిపురుష్, సాహో మన దగ్గర ఫ్లాప్ అయినా బాలీవుడ్లో 150 కోట్లకు పైగా వసూలు చేశాయి. ప్రభాస్ సినిమా వస్తోందంటే మన దగ్గర పోటీ ఉండదు, కానీ బాలీవుడ్ హీరోలు మాత్రం ప్రతిసారి ప్రభాస్ని టార్గెట్ చేస్తున్నారు. 2 ఏళ్ల కింద సలార్ వచ్చిన రోజు షారుఖ్ ఖాన్ డంకీ సినిమాతో వచ్చారు. మాస్ సెంటర్లలో ప్రభాస్ రఫాడిస్తే మల్టీప్లెక్స్ ఆడియన్స్ ని తన వైపు తిప్పుకున్నారు కింగ్ ఖాన్. అప్పుడు ఈ రెండు సినిమాలకి నష్టం తప్పలేదు. తాజాగా రాజాసాబ్కు కూడా బాలీవుడ్ నుంచి భారీ పోటీ తప్పట్లేదు. డిసెంబర్ 5న ఈ సినిమా విడుదల కానుంది. రాజాసాబ్కు ఇప్పటి వరకు పోటీ లేదు, కానీ సీన్లోకి రణ్వీర్ సింగ్ వచ్చారిప్పుడు. ఆయన కొత్త సినిమా ధురంధర్ డిసెంబర్ 5నే రానుంది. తాజాగా విడుదలైన టీజర్కి అదిరిపోయే రెస్పాన్స్ వస్తోంది. Uri the surgical strikes fame Aditya Dhar దీనికి దర్శకుడు. ధురంధర్లో మాధవన్, సంజయ్ దత్, అక్షయ్ ఖన్నా, అర్జున్ రాంపాల్ కీలక పాత్రల్లో నటిస్తున్నారు. నాన్నలో చిన్న పాపగా కనిపించిన సారా అర్జున్ హీరోయిన్ గా పరిచయమవుతున్నారు. వాస్తవిక సంఘటనల ఆధారంగా రా నేపథ్యంలో ఈ సినిమాని రూపొందిస్తున్నారు. మొత్తానికి ప్రభాస్ వర్సెస్ రణ్వీర్ పోరు ఆసక్తికరంగా మారిందిప్పుడు.